గత 4 నెలలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లోని దాదాపు 15-20 ఏజెన్సీల వరకు టెండర్లు ఆగిపోయి 600 మంది కాంట్రాక్ట్ కార్మికులు, అలాగే క్యాంటీన్ వర్కర్స్ ఈరోజు ఉపాధి లేకుండా గేట్ బయట ఉండడం అనేది జరిగింది. ఈరోజు స్టీల్ యాజమాన్యానికి అనేక సార్లు చెప్పినా కూడా దున్నపోతు మీద వర్షం పడిన చందంగా వ్యవహరిస్తున్నారు తప్ప ఈ కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి కల్పించాలని ఏ మాత్రం సోయి లేకుండా ఇక్కడున్న స్టీల్ యాజమాన్యం వ్యవహరిస్తుంది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మనం పోరాటం చేస్తున్నాం. అయినా కూడా సమస్య పరిష్కారం కాలేదు. రాబోయే కాలంలోని ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడం కోసం అఖిలపక్ష కార్మిక సంఘాలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. స్టీల్ యాజమాన్యం బెదిరింపులకి, కవ్వింపు చర్యలకు దిగినా కూడా మన ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం.